హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. చలి పెడుతుంది ఇక్కడ, చలికాలం స్వెటర్ వేసుకున్నా బయట నుంచి. ఇందాక బయటకు పోయి వచ్చినాం, ఇప్పలేదు. అయితే chicken పచ్చడి చేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే వేయించుతున్నా. ఇంతకుముందు ఏమేమి ప్రాసెస్ చేసిందో అది కూడా చూపిస్తా చూడండి.
యాక్చువల్గా ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు మా అమ్మాయికి ఏమేం చేసి ఇచ్చినా అనేది చూపిద్దాం అనుకుంటున్నా. మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చిన.
ఇదైతే ఒక్కరోజు చేసిన వీడియో కాదండి. వస్తా అని ఎప్పుడైతే డేట్ ఫిక్స్ అయిందో వారం రోజుల ముందు నుంచి స్టార్ట్ చేసిన. ఒకరోజు అయితే ఇట్లా ధనియాలన్నీ మంచిగా అట్లా వేయించుకున్నా. వేయించుకొని అన్నీ మిక్సీ పట్టేసుకున్నా అండి. మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసేసుకున్నా. ఇట్లా పౌడర్ చేసి కొంచెం జల్లిచ్చి ఆ మీద వక్కలు ఉంటాయి కదా, అవి వేసి మళ్ళీ అట్లా తిప్పి మొత్తం అయితే అట్లా మిక్సీ పట్టేసుకున్న ధనియాల పొడి అంతా. దాదాపు ఒక ప్యాకెట్ మొత్తం చేసిన అనుకుంటా పొడి. మొత్తం అంతా పొడి అయిపోయిన తర్వాత జిప్లాక్లలో చిన్న చిన్న ప్యాకెట్లలో చేసి ఒక్కొక్క ప్యాకెట్ ఒకసారి తీసుకొని వాడుకునేటట్లు ప్యాక్ చేసి పెడతా. ఇట్లా మెత్తగా అంతా గ్రైండర్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, పచ్చి వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండానే ఒక 4 వెల్లుల్లి గడ్డలు ఒలుసుకొని అట్లనే వేస్తున్నా అండి. దానికి సరిపడినన్ని వేసుకోవాలి మామూలుగా. అట్లా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇట్లా అవుతుంది ఎల్లుల్లిపాయలు. మాయిచర్ అనేది అస్సలు రాదండి. కారం పొడిలో నేను వెల్లుల్లి వేస్తే తడి రాదా ఉంటుందా అని అడిగినరు ఒకరు. అయితే మేము ఎప్పుడు ఇట్లనే వేసుకుంటామండి. ధనియాల పొడిలో కూడా ఇట్లనే పొట్టు తీయకుండా వెల్లుల్లి వేసుకొని చేసుకుంటాము. కారం పొడిలో కూడా వేసుకుంటాము. అక్కడోటి అక్కడోటి మెదగలేదు, అవన్నీ కూడా మెదిపి చేతులతో ఇట్లా మెత్తగానేసి మొత్తం కవర్లలో ప్యాక్ చేస్తున్నా నేను ఇట్లా.
అట్లా కవర్లలో ప్యాక్ చేసిన తర్వాత పేర్లన్నీ రాసిన అండి, కన్ఫ్యూజ్ అవుతారని చెప్పి. ఎందుకంటే జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి సేమ్ ఉంటాయి కదా అని చెప్పి దేనికి అది గుర్తుపట్టుకోవడానికి అట్లా రాసి పెట్టిన. మా అమ్మాయి కూడా వర్కింగే కదా అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నామండి. ఇది కూడా చాలా రోజులు నిల్వ ఉండాలంటే అల్లం వెల్లుల్లి సమానంగా వేసుకుంటా. వెల్లుల్లి అయితే ఒలిసినవి తెచ్చిండ్రు, అల్లం అయితే ఇంట్లోనే వలుసుకొని అన్నీ తుడిచి తడి లేకుండా అట్లా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాము. అయితే వేసేటప్పుడు కొంచెం దాంట్లో కొంచెం ఆయిల్ పసుపు వేస్తామండి. ఉప్పు అసలే వేయం. ప్రిజర్వేటివ్ ఉప్పు చాలామంది వేసుకుంటారు కానీ ఎందుకో మేమైతే ఉప్పు అసలే వేయమండి.
ఇట్లా అల్లం సమానంగా వెల్లుల్లి సమానంగా వేసి మిక్సీ పట్టుకుంటాము. దాంట్లో కొంచెం బ్లేడ్లు జరగకుండా ఉంటాయి కదా అని చెప్పేసి కొంచెం ఆయిల్ వేస్తే ఫ్రీగా మూవ్ అవుతాయి బ్లేడ్లు.
ఇట్లా అల్లము, వెల్లుల్లి అది కొంత ఇది కొంత వేసుకుంటా మిక్సీ పట్టిన. అయినా మళ్ళీ ఎక్కడో డౌటు, దేంట్లో ఎక్కువ పడింది దేంట్లో తక్కువ పడింది అని డౌట్ వచ్చిందని చెప్పేసి పెద్ద బౌల్లో మొత్తం వేసుకొని బాగా అంతా ఒకటేసారి కలిపినండి. కలిపి ఇంకా 4 వేరే వేరే డబ్బాలలో పెడుతున్నా. ఒక్కొక్క డబ్బా అయిపోయిన తర్వాత ఇంకో డబ్బా తీసుకుంటుంది. ఒక డబ్బా వచ్చేసి నెల రోజుల వరకు వస్తుంది, అంటే వంటను బట్టి. అట్లా అన్ని 4 డబ్బాలలో చేసి మామూలుగా రోజు వాడుకునేది అయితే పైన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, నార్మల్ ఫ్రిడ్జ్లో. ఇంకా వాడుకొని మేము ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తీసి వాడుకుంటారు, చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత గరం మసాలా కూడా చేసిన అండి ముందే. మొత్తం 100 100 గ్రామ్స్ తీసుకున్నా అండి. లవంగాలు 100 గ్రామ్స్ తీసుకొని ప్యాన్లో వేసి వేయించుకుంటున్నా. ఎక్కువ కాకుండా చిన్న మంట మీద పెట్టేసి వేయించుకున్నా. తర్వాత లవంగాలు తీసేసి ఇలాచీలు కూడా 100 గ్రామ్స్ తీసుకున్నా అండి. అవి కూడా కొంచెం లైట్గా వేయించాలి, సిమ్లో పెట్టే వేయించుకోవాలి.
షాజీరా కూడా వేయించాలా?
ఇవన్నీ కూడా కొంచెం మంచి వాసన వచ్చేస్తుంది అప్పుడే మనకు వేడి తగలంగానే. ఇంకా తర్వాత ఇలాచీలు అవి తీసుకున్న తర్వాత దాంట్లోనే సాజీరా కూడా 100 గ్రామ్స్ తీసుకున్నా అండి. ఇది ప్యాకెట్లు అయితే 50-50 గ్రాములు అవి వచ్చినవి అని చెప్పేసి 2 ప్యాకెట్లు సాజీరా వేస్తున్న దాంట్లో.
ఉయ్యి పట్టు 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 చాలు. అది బంద్ చేసుకో ఒకసారి.
ఇది అన్నీ సేమ్ సమానంగా కొలతలతోనే తీసుకుంటా అండి. ఎప్పుడైనా కానీ 100 గ్రామ్స్ తీసుకుంటా. మామూలుగా 50 గ్రాములు వేస్తే అన్నీ 50 గ్రాములు. ఈరోజు అయితే 100 100 గ్రాములు చేస్తున్నా. మా అమ్మాయి వర్కింగ్ కదా, తనకు ఎట్లనన్నా కొంచెం కొన్ని రోజుల వరకన్నా ఆసరా అవుతుంది అని చెప్పేసి అన్ని ఇట్లా రెడీ చేస్తున్నా నేను. సాజీర కూడా కొంచెం చిటపట వేడి అయిన తర్వాత దాల్చిన చెక్క కూడా తీసుకుంటున్నా అండి. దాల్చిన చెక్క చూడండి, మన దగ్గర దొరికే ఆ పల్సటి చెక్క దాల్చిన చెక్క కాదంట, అదేందో మంచిది కాదు, అది తింటే ఆరోగ్యానికి అని అంటున్నారు. ఒరిజినల్ దాల్చిన చెక్క అయితే ఇట్లుంటదంట, కట్టెలు కట్టెల్లాగా లావుగా పెద్దగా. తర్వాత ధనియాలు కూడా తీసుకున్నా అండి. కొన్ని ధనియాలు తీసుకొని కొంచెం అనాస పువ్వు ధనియాలలోనే వేసి వేయించుకున్నా. అనాస పువ్వు బిర్యానీలో అట్లయితే అట్లనే ఓల్ గరం మసాలా ఉంటుంది కదా, అందులో వేస్తారు. తర్వాత మిరియాలు కూడా 100 గ్రాములకు కొంచెం తక్కువే తీసి వేయించుకున్నా అండి. ఇంకా ఇవన్నీ ఒక బౌల్లో వేసి బాగా చల్లగా అయిన దాకా అట్లనే పెట్టిన గాలికి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్నా. ఇదైతే జల్లెడ పట్టే పని లేదండి. మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే సరిపోతుంది. అట్లా కొంచెం కొంచెం చిన్న చిన్న ఆయిల్ అట్లా వేసుకుంటా అన్నీ మిక్సీ పట్టుకున్నా అండి. వారం రోజుల నుంచి ఇంకా రోజు ఏదో ఒక పని ఇదే సరిపోతుంది. ఇంకా మా అమ్మాయి chicken పచ్చడి కూడా పెట్టమని అన్నది. అయితే ఈ మసాలాలు అన్నీ చేసి పెట్టుకుంటే chicken పచ్చడి ఎంతసేపు తొందరగానే అయిపోతుందిలే అని చెప్పిన. ఇంకా మా అమ్మాయి ఏదో జోకులు వేస్తుంది, మీ అమ్మకి రెస్ట్ ఇయ్యరా అని అందరు నన్ను తిట్టుకుంటారు మీ సబ్స్క్రైబర్లు చూసిన వాళ్ళు అందరూ అని అంటే, దాని కొరకు నవ్విన నేను. అట్లా మొత్తం పౌడర్ అయితే అట్లా మొత్తం పట్టేసుకున్న మొత్తం చూడండి. దీని కలర్ కొంచెం తేడా ఉంటుంది కదా ధనియాల పొడి కంటే. ఇంకా అట్లా అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసి మా కవర్లలో ప్యాక్ చేసుకుంటా అండి. ఇంకా ఇవి కొంచెం చిన్న జిప్ లాక్ కవర్లలోనే వేసి ప్యాక్ చేసిన అండి. ప్యాక్ చేసి అన్నిటికీ పేర్లు రాసిన. మరి ఎక్కువ క్వాంటిటీ వేస్తే బయట పెట్టుకుంటే వాసన పోతుంది అని చెప్పి చిన్న చిన్న కవర్లే చేసిన. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అట్లా తీసి వాడుకుంటుంది అని చెప్పేసి వాటి మీద గరం మసాలా అని పేర్లు అయితే రాసేసిన. ఇంకా గరం మసాలా కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ రోజు chicken తీసుకొచ్చిండు మా అల్లుడు. chicken చూసిండ్రా ఎట్లా ఉంది, అంత బ్రెస్ట్ పీస్ అండి. ఇదైతే అంత మెత్తటి మాంసమే ఉంటుంది దీంట్లల్లా. ఇవి ఈ బ్రెస్ట్ పీసులు ఇట్లా విడివిడిగానే అమ్ముతారు. ఇంకా అదంతా చాకు తీసుకొని అట్లా ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నా. పచ్చడి కదా కొంచెం చిన్న ముక్కలే కట్ చేసుకుంటున్నా. కర్రీకి అయితేనేమో మామూలుగా బోన్స్ తోటి తీసుకొస్తారు. నేను కట్ చేస్తుంటే మా అమ్మాయి ఆఫీస్ వర్క్ చేస్తుంటది కదా, వచ్చి చూస్తుంది, అయ్యో స్టార్ట్ చేసినావా అప్పుడే, మొత్తం నీతోనే చేపిస్తున్నా అని అంటుంది. ఇక పర్వాలేదులే చేస్తున్నా కదా అని చెప్పిన నేను. ఇట్లా ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నా అండి. చికెన్కు ఈజీ ప్రాసెస్ చూపిస్తాను నేను ఈ chicken పచ్చడి ఎట్లా చేయాలనో. ఇట్లా రైస్ కుక్కర్లో chicken పెట్టేసి కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ అండి. నేనైతే చేయితోన చేతి నిండా పోసేసుకొని తీసుకున్నా. అట్లా ఆయిల్ మొత్తం చికెన్కి అంతా పట్టించి అది దాంట్లో పెట్టి ఆన్ చేయడమేనండి. మనం మళ్ళీ మళ్ళీ చూసుకునే పని ఉండదు. మామూలుగా గిన్నెలో పెట్టి చేస్తే అది మాడిపోతుందా ఏమైతుంది అనేది తెలియదు. ఇట్లా రైస్ కుక్కర్లో పెడితే మనకు దాంట్లో వాటర్ అయిపోయినాక ఎంబడే అది ఆఫ్ అయిపోతుంది కదా, తెలిసిపోతుంది. అప్పుడే మనకు ఇబ్బంది ఉండదు. అక్కడ పెట్టేసి మనం ఇతర వేరే పనులు ఏవైనా చేసుకోవచ్చు. యుఎస్లో ఉండంగా కూడా ఒకసారి చేసింటి ఇట్లా. నేనైతే chicken పచ్చడి ఎప్పుడు చేసినా నేను ఇట్లనే చేస్తా. మా అమ్మాయి కూడా చేసుకుంటుంది అనుకోండి. చేసినప్పుడు తనకు ఏమైనా డౌట్ వస్తే నా వీడియో చూసుకుంటా మరీ చేసుకుంటామ్మా అని అన్నది. ఇప్పుడేమో తనే నాకు చెప్పేటంత లెవెల్కు పెరిగిపోయింది. మా అమ్మాయి కూడా తన సొంతంగా పెట్టుకుంటుంది ఇప్పుడైతే chicken పచ్చడి. మా మనవడికి అయితే చాలా ఇష్టం, ఏది ఉన్నా లేకపోయినా chicken పచ్చడి ఉంటే నాలుగు ముద్దలు అన్నం తింటాడు.
ఇంకా ఓ టైంకు వంట చేయడానికి చేత కాకపోయినా ఓ పూటకు వస్తుంది అని అన్నట్టు. ఇంట్లో తర్వాత ఇంకా వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఇట్లా డ్రై అయిపోయినాయి ముక్కలు, విడివిడిగా ఉంటాయి. ఇట్లా మామూలుగా గిన్నెలు వేసి మనం కలుపుతుంటే కలిపినా కొద్దీ ముక్కలు విడివిడిగా అయిపోతవి అని చెప్పేసి ఇంకా ఆయిల్ పెట్టేసుకున్నా అండి స్టవ్ మీద. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇవి డీప్ ఫ్రై చేయాలి కదా ముక్కల్ని. ఇంకా 2 ఆయిల్గా తీసుకున్నా అండి, సగం సగం వేసి వేయించుకుంటున్నా అట్లా. మరీ ఎర్రగా వేపే పని లేదు, మంచి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మరి కొంతమంది అయితే బాగా ఒట్టిగా కరకర అనేటట్టు వేయిస్తారు, కానీ అది పచ్చడిలో ఊరేసరికి కొంచెం గట్టిగా అయిపోయి దవడలు నొప్పులు అవుతవి అనేసి నేను ఇట్లనే చేస్తా అండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక తీసేస్తా. అట్లా కొంచెం నిదానంగానే వేయించుకోవాలి, ఎక్కువ మంట పెట్టకుండా సిమ్లో పెట్టి వేయిస్తే చాలా బాగా వస్తుంది. అట్లా వేయించుతుంటే మంచిగా బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా, ఇంకా కొంచెం రావాలండి, ఇంకా కొంచెం వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. ఇది
ఇంత మాత్రం రెడ్గా వస్తే చాలండి, మంచి గోల్డ్ కలర్ వచ్చినాయి కదా చికెన్ పీసులన్నీ. అయితే బ్రెస్ట్ పీస్తో చేస్తేనే చికెన్ పచ్చడి చాలా బాగుంటుందండి. అక్కడ మంచిగా దానికి అది విడివిడిగా దొరుకుతుంది కదా, యుఎస్లో కానీ ఇక్కడ ఆస్ట్రేలియాలో కానీ చికెన్ ఒక్కటి కొంచెం రేటు తక్కువ ఉంటుందండి. నాన్ వెజ్లలో మటన్ కూడా తక్కువే ఉంటుందంట మరి ఇండియాతో పోల్చుకుంటే. పాలు కూడా తక్కువనే ఉంటాయి, మామూలుగా ఇండియా రేటే ఉంటాయండి. అట్లా 2 వాయిల్ చేసుకొని చికెన్ అంతా అట్లా వేయించుకున్నా అండి మొత్తము. అట్లా 2 వాయిల్గా చేసి వేయించుకున్నా అండి. ఇప్పుడు ఆయిల్ కూడా చాలా ఉంది కదా, అంత ఆయిల్ పడుతుందండి చికెన్ పచ్చడికి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు మసాలా గ్రేవీ రావాలి కదా, ఆ ఆయిల్ తోటే అందులో గ్రేవీ వస్తుందండి, మనం వేసే మసాలా ప్లస్ ఆయిల్తో.
మంచి గోల్డెన్ బ్రౌన్ ఇవన్నీ తీసినాం కదా, కొంచెం చాజీరా వేయాలండి. ఇది కొంచెం చిటపట అన్న తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి.
అంత ఆయిల్ పడుతుందమ్మా?
పడుతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగానే పడుతుందండి, 100-150 గ్రాముల వరకు పట్టింది. మరి అది చికెన్ 3 kgs ఉన్నదో ఏమో, మరి 2.5 కేజీలో ఎంతనో మరి అది నేను అడగలేదు, అంత అందాజుతోనే వేస్తున్నా మామూలుగా అయితే. ఇంకా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాదాపు 150 గ్రాముల వరకు పడుతుంది. అట్లా అది కొంచెం వేగి అది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం చికెన్ పీసులు కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసి ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి ఇవి కూడా కలిపి కొంచెం అట్లా వేయించుకుంటే ముక్కకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పడుతుందండి.
కొద్దిసేపు ఇంకా అట్లా వేయించుకొని ఇంకా స్టవ్ మలిపేయాలండి. మలిపేసి ఇది ఇంకా కొంచెం చల్లారనియాలి. దించి పక్కన పెట్టేసిన తర్వాత చికెన్ కూడా చల్లగా అయిపోయిందండి. చూసిండ్రా, చిన్న ముక్కలు ఎంత సైజు కట్ చేస్తే ఎంత చిన్నగా అయిపోయినావో. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము.
పొడి అండి, ఇక్కడ ఇట్లా ప్యాకెట్లలో దొరుకుతుంది. వైట్గా అసలు పైన బ్లాక్ బ్లాక్ అంతా తీసేసి చేస్తారు. ఎంత తెల్లగా ఉంది చూడండి కొబ్బరి పొడి. కొబ్బరి పొడిలో మనకు సరిపడా కారము, ఉప్పు, ఇది గరం మసాలా, ఇది ధనియాల పొడి. ఇందులో ఒకసారి 2 సుట్లు తిప్పి దాంట్లో కలుపుకుంటే అయిపోతుందండి. ఒక 4 స్పూన్లు ధనియాల పొడి వేస్తున్నా దీంట్లో. కారం పొడి కూడా అందులోనే వేస్తున్నా అండి.
చాలు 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 చాలు, తుడిచేద్దాం అది.
చాలా 4 2 వేస్తా. ఇంకా ఇది గరం మసాలా పొడి కదా, ఇది కూడా 2 స్పూన్స్ వేస్తా. నాన్ వెజ్ పికిల్ కదా, నిమ్మకాయ రసం అదంతా ఉంటుంది. ఇది కూడా ఒక 2 స్పూన్లు వేస్తున్నా. 2 సుట్లు మిక్సీ పట్టుకొని ఈ పొడి అంతా కలిసిన తర్వాత అందులో కలిపేసుకోవాలంతే. కింద ఇది ఈ పొడి అంతా ఇందులో వేసేసుకోవాలండి. కొంచెం పసుపు వేస్తాం, నిమ్మకాయ రసం అండి.
దాదాపుగా ఒక చిన్న కప్పు అంత రసం అయితే పోసుకుంటున్నామండి. ఇది టేస్ట్ని చూసి పోసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ పుల్లగా ఇష్టం ఉంటుంది, కొంచెం మందికి కారం ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇక మా మనవాడు కొంచెం కారం తక్కువ తింటాడు కాబట్టి కారం కొంచెం తక్కువే వేసినామండి. మామూలుగా అయితే ఇంకొంచెం కారం కూడా పడుతుంది. చాలామంది మెంతుల పొడి, జీలకర్ర పొడి అట్లా వేస్తారు, కానీ నేనైతే ఎప్పుడు కూడా chicken పచ్చడిలో మెంతిపిండి అస్సలు వేయనండి.
చికెన్ పచ్చడా
పచ్చడి అన్న తర్వాత మెంతిపిండి కంపల్సరీ అని కూడా అన్నారు ఎవరో, నేనైతే ఎప్పుడు కూడా వేయలేదు. ఈ టైంలో ఉప్పు కూడా చూసుకుంటే మనకు ఉప్పు తక్కువైంది ఎక్కువైంది తెలిసిపోతుంది.
తినవు కదా ఈరోజు? తిను.
సరిపోయిందా?
ఉప్పు కొంచెము. చూసిండ్రు కదండి, జ్యూసీ జ్యూసీగా chicken పచ్చడి బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేటట్లు ఉంది ఇదైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.